తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో కర్నూలు జిల్లా కల్లూరు మండలానికి చెందిన ఇరవై రెండేళ్ల యువతి ఎల్ఎల్బి చదువుతుంది. అదే యూనివర్సిటీలో ప్రణవకృష్ణ అనే ముప్పై ఐదేళ్ల మహిళ కూడా లా చదువుతుంది. దీంతో ఆ యువతికి ప్రణవకృష్ణకు పరిచయం ఏర్పడింది. ప్రణవకృష్ణ భర్త కృష్ణకిషోర్ రెడ్డి కూడా లా చివరి సంవత్సరం చదువుతున్నాడు. దీంతో యువతి తరచుగా ప్ర ప్రణవకృష్ణ ఇంటికి వచ్చేది. ప్రణవకృష్ణ, కృష్ణకిషోర్ రెడ్డి గంజాయికి అలవాటు పడి యువతికి కూడా గంజాయి అలవాటు చేశారు. ఓ రోజు యువతి గంజాయి మత్తులో ఉండగా కృష్ణకిషోర్ రెడ్డి ఆ యువతిపై అత్యాచారం చేశాడు. భర్త అత్యాచారం చేస్తుంటే భార్య అయిన ప్రణవకృష్ణ వీడియో తీసింది. ఆ వీడియో చూయించి బెదిరించి యువతి నుంచి డబ్బులు, నగలు తీసుకున్నారు. విషయం బయటికి తెలిస్తే తన పరువు పోతుందని ఎవరికీ చెప్పవద్దని ఆ యువతి వారిని వేడుకుంది. కానీ వారు అంతటితో ఆగకుండా ఆ వీడియోను యువతి అన్న కాబోయే భర్తకు పంపింది. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. యూనివర్సిటీ వారిని సస్పెండ్ చేసింది. న్యాయం కోర్సు చదువుతున్నటువంటి న్యాయం చేయాల్సిన వాళ్ళే దారి తప్పడంతో అంతా షాక్ అవుతున్నారు.